అధికార Telugudesam party అడ్డంగా బుక్ అయిపోయిందా? కూటమి ప్రభుత్వం అవగాహన లోపంతో అలాంటి ప్రయత్నం చేసిందా, లేకుంటే అత్యుత్సాహంతో తప్పుల మీద తప్పులు చేస్తుందా? ఇదే ఇప్పుడు సాగుతున్న ఆసక్తికర చర్చ. శాసనమండలి చైర్మన్గా ఉన్న మోషేన్ రాజు విషయంలో Chandrababu సర్కారు వివక్ష పాటిస్తోంది అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శాసనమండలి చైర్మన్గా ఉన్న ఎస్సీ నాయకుడు ysrcp కి చెందిన మోషేన్ రాజుని Chandrababu సర్కారు దాదాపుగా పక్కన పెట్టేస్తుంది. ఎక్కడ కూడా పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. ప్రోటోకాల్ ప్రకారంగా ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి చోట కూడా ఆయనకి ఏమాత్రం సమాచారం కూడా ఇవ్వట్లేదు. ఆఖరికి తన ఫోను ఎత్తట్లేదు అని చైర్మన్ కూడా వాపోవలసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో వచ్చింది. ఇలాంటి తరుణంలో శాసనమండలి చైర్మన్ని అవమానిస్తున్నారు అంటూ ysrcp ఆందోళనకు పూనుకుంది. శాసన మండలిని స్తంభింపజేసింది. చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఎక్కడ వైఫల్యం జరిగిందో సరిచేస్తాం అని చెప్పాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. దీనన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఇటీవల తిరుపతిలో జరిగినటువంటి పార్లమెంటరీ స్థాయి సంఘాల సమావేశానికి కనీసం కూడా మోషేన్ రాజుకి ఆహ్వానం లేదు. ఆ తర్వాత అసెంబ్లీలో అదనపు భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి కూడా అక్కడే ఉన్న శాసనమండలి చైర్మన్కి సమాచారం కూడా ఇవ్వలేదు. వీటికి ముందు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో ఆయన పేరు కానీ ఫోటో కానీ ఎక్కడా ప్రస్తావించిన దాఖలాల్లో ఇట్టా అన్నింటా ఎస్సీ కులానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టే ఆయన్ని పక్కన పెట్టేస్తున్నారు అనే వాదన ఇప్పుడు బలపడుతుంది. దాంతో కూటమి ప్రభుత్వానికి ఇది చాలా పెద్ద సమస్యగా మారుతోంది. ఎస్సీ నాయకుడిని శాసనమండలి చైర్మన్ హోదాలో ఉన్నప్పటికి కూడా ఈ రీతిని అవమానిస్తారా అన్నది ysrcp వేస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం లేక లోపాలు ఎక్కడ జరిగాయో సరిచేస్తాం అని Telugudesam party మంత్రి Achchennaidu అంగీకరించాల్సి వచ్చింది. శాసనమండలి సాక్షిగా ఈ చైర్మన్ విషయంలో జరుగుతున్నటువంటి వైఫల్యాల్ని పూర్తిగా సరిదిద్దుతాం అని చెప్పాల్సి వచ్చింది. కానీ గతంలో కూడా ఇలాంటి ఉదంతాలు వెలువడినప్పుడు సరిచేస్తామని చెప్పినప్పటికీ ప్రోటోకాల్ విషయంలో పక్కన పెట్టేస్తున్నటువంటి తీరు కొనసాగుతుంది. ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగంగా చేస్తున్నారా, లేకుంటే ఆయన్ని కులం కోణంలో పక్కన పెట్టేసే పరిస్థితిలోకి వచ్చారా? ఈ రెండు కాకపోతే Chandrababu నాయుడు మోషేన్ రాజుని తమ వైపు తిప్పుకోవాలి అనే యోచనలో ఇలాంటి ఎత్తులేస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. మొత్తంగా చూస్తే ysrcp ఇప్పుడు ఈ అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేస్తుంది. ప్రభుత్వ వైఫల్యాన్ని, ప్రోటోకాల్ నిబంధనల్ని తుంగలో తొక్కుతున్నటువంటి విషయాన్ని చాటే ప్రయత్నం చేస్తుంది. ఈ వివాదం ఇప్పుడు శాసనమండలిలో చాలా పెద్ద దుమారం దిశగా నడిచింది. మొత్తంగా ప్రభుత్వం తప్పు అంగీకరించినప్పటికీ తప్పు సరిదిద్దుకుంటుందా లేదా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. గతంలో కూడా క్రీడా పోటీల సమయంలో తప్పు జరిగిందని అంగీకరించినప్పటికీ ఆ తర్వాత అదే తప్పును పదే పదే పునరావృతం చేయడం ద్వారా అది యథాలాపంగా జరిగిన తప్పు కాదు, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి వ్యవహారమే అని ప్రభుత్వమే చాటి చెప్పింది. ఇప్పుడు శాసనమండలి సాక్షిగా తప్పు జరిగింది, అది ఎక్కడ జరిగిందో సరిదిద్దుతాం అంటూ మంత్రి Achchennaidu చెప్పడంతో మరి ఇప్పుడైనా ఆ తప్పులు సరిదిద్దే ప్రయత్నం చేస్తారా, లేకుంటే పదే పదే ఇదే పందాన సాగుతూ ప్రోటోకాల్ ఉల్లంఘన పాటిస్తూ జీఏడీ అధికారులు కూడా ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో నడుస్తూ మొత్తం మండలి చైర్మన్ని ఎక్కడా ప్రాధాన్యత లేకుండా చేసేస్తారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. ఇది అటు ఎస్సీ కులంలోనూ ఇటు రాజకీయంగా వైఎస్ఆర్సీపీలోనూ చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహానికి కారణమవుతుంది. మరి దీని మీద ప్రభుత్వం భవిష్యత్తులో ఏ రీతిన స్పందిస్తుంది, ఈ తప్పులు సరిదిద్దుకునే దిశలో ఎలాంటి అడుగులేస్తుంది అన్నది కీలకమైనటువంటి విషయం.